హలో ఫ్యామిలీ, నేనండి మీ కోనసీమ VijjuP@nduని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి విజ్జు ఎక్కడికి వెళ్తుంది, పక్కన ఎవరు అనుకుంటున్నారు కదా, వీళ్ళైతే మా అక్క వాళ్ళ అమ్మాయిలండి. పెద్ద అమ్మాయి పేరేమో సిరి, చిన్నమ్మ పేరు హైమ. నేనైతే సమ్మర్ హాలిడేస్కి మా పుట్టింటికి వచ్చానండి. ఎప్పుడు నేను వండుకున్న చేపల కూర తినాలంటే నాకు బోరు కొట్టిందండి. మా అమ్మ అయితే చేపల కూర చాలా బాగా చేస్తుందండి. ఎందుకంటే మా అమ్మతో వండించుకుని తినాలని ఫిక్స్ అయిపోయాను నేనైతే. మార్కెట్కి వచ్చానండి. ఇదైతే అంబాజీపేట. మా పుట్టిల్లు అయితే గన్నవరం పక్కన ఇసుకపూడండి, చిన్న పల్లెటూరు అండి అది. అక్కడికి వచ్చాను నేనైతే. ఇదైతే అంబాజీపేట దగ్గర అండి. ప్రతి బుధవారం మార్కెట్ జరుగుతుందండి. ఇక్కడ దొరకనిదంటూ ఏది ఉండదండి, ప్రతిదీ దొరుకుతుంది. వంటకు సంబంధించి, ఇంట్లోకి సంబంధించి ప్రతిదీ దొరుకుతుందండి. ఇక్కడైతే నేను చింతకూర అడుగుతున్నానండి. చింతకూర అయితే ఆల్రెడీ బుక్ చేసుకున్నారమ్మా, అయిపోయింది అన్నారు ఆవిడైతే. నేనైతే ఇంకా అలా ఎదురుకెళ్ళిపోతున్నానండి. ప్రతిదీ ఉంటుందండి ఇక్కడ, చేపలు, మాంసం, రొయ్యలు, పీతలు అన్నీ ఉంటాయండి. అలా కొంచెం ఎదురుకెళ్ళిపోతున్నామండి మేమైతే. అక్కడైతే నాకు కారం కనిపించిందండి, కొంచెం డిఫరెంట్ కలర్లో ఉంది. అది అడిగాను నేను, అది మీరు ఆడించిన కారమా అని. మేము ఆడించిందే అంటున్నారు ఆయన అయితే. అక్కడైతే తాతయ్య గారు పిలుస్తున్నారంటండి. ఎందుకు పిలిచారని వెళ్ళాం మేమైతే. ఏంటి తాతయ్య గారు అని అడిగితే ఆయన అయితే, అక్కడ కారం బాగోదమ్మా, నా దగ్గర కారం బాగుంటుంది రండి అని పిలిచారండి. తీరా అడిగాను నేను, ఎంత కలర్ఫుల్గా ఉంది, మీరు ఏమేమి వేసి ఆడించారని అంటే, లేదమ్మా అన్నీ వేసి ఆడిస్తాం మేము, ఇంట్లో కారంలా ఉంటుంది పట్టుకెళ్ళమన్నారని అయితే. వద్దండి, మేము మా ఎదరికి వెళ్ళి అన్నీ తీసుకున్న తర్వాత కొంటాంలే మళ్ళీ వచ్చి అన్నామండి. మేమైతే మెల్లిగా ఎలా వెళ్ళిపోయాము. మార్కెట్ మొత్తం తిరుగుతున్నామండి మేము. హైమ ఏమో వీడియో తీస్తుందండి, నేను సిరైతే వెళ్తున్నాం. మా సైడ్ మార్కెట్ బాగా జరుగుద్దండి. ఎప్పుడు వెడ్నెస్డే వస్తుందా, ఎప్పుడు కొనుక్కుందామా అనుకుంటామండి. బాగుంటుంది. ప్రతి బుధవారం ఒక తీర్థంలా ఉంటుంది ఇక్కడ జనంతో. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి మార్కెట్కి, ఎందుకంటే అన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
చూసారా మటన్ ఎలా వేలాడదీశారో చూసారా? చూసారా బెల్లం, కూరగాయలు. ఇక్కడైతే సిరి కూరగాయలు తీసుకుంటానన్నదండి, అందుకే నాగము. సిరి అయితే బీరకాయలు ఇంకా కొన్ని కొన్ని కూరగాయలు తీసుకుందండి సిరి అయితే. కొన్ని కొన్ని బీరకాయలు పైకి బాగుంటాయండి, లేతగా ఉంటాయి, కానీ లోపల చేదుగా ఉంటాయి, ఎందుకో తెలీదు. అది సెలెక్ట్ చేయడం మాత్రం చాలా కష్టం. అందుకే ఆయన్నే చూసేయమన్నామండి. ఆయనే చూసి పెట్టారు పాపం మంచి మంచి అన్నీ. ఫైనల్లీ కూరగాయలు అయితే తీసేసుకున్నామండి. నెక్స్ట్ అయితే ఎండు చేపల దగ్గరికి వెళ్తున్నాం. ఎండు చేపలు ఎందుకంటే మా చెల్లికి రీసెంట్గా డెలివరీ అయిందండి. డెలివరీ అయ్యి 3 మంత్స్ అవుతుంది. సిజేరియన్ అయ్యిందండి. తనైతే ఎండు చేపలు తినొచ్చంటండి. మెత్తళ్ళు అంటారు కదా, ఆ మెత్తలు తినొచ్చంట. అవి కూడా ఉప్పు లేని తినాలంటండి. ఉప్పు పట్టిని తినకూడదంట. మా అమ్మని అడిగాను, అమ్మ చేపలు తెమ్మంటుంది చెల్లి అంటే, సర్లే ఉప్పు ఉన్నాయి తేవద్దు, ఉప్పు లేని తెమ్మంది. నేను ఆయన్ని అడిగానండి మెత్తల దగ్గరికి వెళ్ళి, ఇవి ఉప్పు వేసినాయా ఉప్పు వేయలేని అని. ఉప్పు వేసినాయి అన్నారు. అక్కడ తీసుకోలేదండి. వేరే చోటకి వెళ్ళి అడిగాను, అక్కడ కూడా సేమ్ ఉప్పు వేసినవి ఉన్నాయి, ఉప్పు లేనివి లేవన్నారండి. నేనైతే తీసుకోలేదండి. చూసారా ఈ పక్కన కూరగాయలు ఉన్నాయి. ఎటు చూసినా కూరగాయలే ఉన్నాయండి. ఇటు చూస్తే బెల్లం, చాలా దుకాణాలే ఉన్నాయండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి పెడతారండి ఇక్కడ దుకాణాలు. ఎందుకంటే ఇది బుధవారం మాత్రమే జరుగుతుంది కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరీ కొంటారండి. పెద్ద ఫేమస్ ఇది. అంబాజీపేటలో మార్కెట్ అంటే పెద్ద ఫేమస్. ఈ మార్కెట్ కోసం వీక్ అంతా వెయిట్ చేస్తారండి మార్కెట్ కోసం. ఇక్కడ కూడా కూరగాయల షాప్ ఉందండి. నెక్స్ట్ అయితే సిరి ఇక్కడ ఆగిందండి. ఏవో చిప్స్ ఏవో తీసుకుంటుంది. అక్క చెల్లెళ్ళు కలిపి మొత్తం మార్కెట్ని కొనేస్తున్నారండి.
ఇప్పుడైతే అసలైన టాస్క్ స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ చూస్తే అందరూ మేల్సే ఉన్నారండి, ఎవ్వరు ఫీమేల్స్ లేరు. మేము మాత్రమే ధైర్యం చేసి లోపలికి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళేసరికి నేను అడిగిన పండుకప్ప అయితే లేదండి. పండుకప్ప అంటే నాకు చాలా ఇష్టం, మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది పండుకప్ప అంటే. కానీ మేము పండుకప్ప అడిగాము కానీ అక్కడ పండుకప్ప లేదండి. శిలావతులు ఏంటో బొచ్చులు, కట్టి పరుగులు అవి ఉన్నాయి. లాస్ట్కి అయితే ఒక శిలావతి సెలెక్ట్ చేసుకున్నామండి. మాకు నచ్చిన శిలావతి సెలెక్ట్ చేసుకుని కొట్టించుకున్నామండి. నీట్గా మొత్తం పులుసంతా తీసేసి నీట్గా చేతి కొట్టు చితకకుండా మంచి నీట్గా కొట్టించుకున్నాం.
అయిపోయిందండి. ఎలా అయితే వచ్చేస్తున్నాం బయటికి. వామ్మో! చాలా కష్టమండి. ఎలాగైతే చేప అయితే తీసేసుకున్నామండి. నెక్స్ట్ అయితే బెల్లం తీసుకుందామని వెళ్ళాం. నాకైతే తాటి బెల్లం చాలా ఇష్టం అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఏమి లేనప్పుడు అటుకుల్లో కలుపుకొని తింటే బాగుంటుంది. అలాగే కొబ్బరికాయ కొట్టుకుని కొబ్బరికాయ ముక్కలో కలుపుకొని తిన్నా బాగుంటుందండి తాటి బెల్లం. ఉత్తుది కూడా తినచ్చు. మాకు తాటి బెల్లం అంటే చాలా ఇష్టం. అక్కడికి వెళ్ళి చూసేసరికి తాటి బెల్లం అయితే లేదండి. మామూలు చెరుకు బెల్లం ఉంది, పాత బెల్లం ఉంది, మామూలు బెల్లం ఉంది, కానీ తాటి బెల్లం అయితే లేదండి. చూసాం, అడిగాం, లేదన్నారు. ఆయన అయితే మళ్ళీ వచ్చే వారంలో వస్తుంది అన్నారండి. ఇంకా చూసేసి ఇంకైతే వచ్చేసామండి. అలా వెళ్తుంటే మామిడి పూలు కనిపించినండి. సిరి అయితే ఇంకా అస్సలు ఆగట్లేదు. అర్జెంటుగా కొనియాలి, అర్జెంటుగా తినేయాలి అనేసింది. నేనైతే అడిగాను, పెద్దవాళ్ళు ఎవరు లేరా, నువ్వే అమ్ముతున్నావని. లేదంటే లోపల ఉన్నారు, మా నాన్నగారు వస్తున్నారు అన్నాను. అందాక నేనైతే బేరం అడుగుతున్నానండి, ఈ పరకెంత, ఆ పరకెంత, ఈ పరకెంత అని. ఈ అబ్బాయి అయితే పరక 400 చెప్పారండి. వాళ్ళ నాన్నగారు అయితే వచ్చారండి. నేనైతే అడిగాను పరక ఎంత అని. పరకైతే 400 పడుద్ది అన్నారు. నాకు ఎందుకో నచ్చలేదు, కాయలు నచ్చలేదు, కొంచెం చిన్నగా ఉన్నాయి, అంత పెద్ద కాయలు ఏం కాదు. సర్లే తీరా అడిగాం కదా బాగోదనేసి ఒక అరపర తీసుకున్నామండి. ఒక 200కి 7 కాయలు వేసారండి. పర్లేదు ఇవ్వచ్చు, కానీ అంత పెద్దవి ఏం కాదు. బాగుంటే పరక తీసుకునే వాళ్ళమండి, కానీ నాకు నచ్చలేదు, అందుకే అరపరక మాత్రమే తీసుకున్నాం.
చేతిలో ఉన్న కవర్లు అయితే మేము మొయ్యలేక బండిలో డిక్కీలో పెట్టేసి వస్తున్నామండి. నెక్స్ట్ అయితే సిరి జిలేబీ తినాలి అర్జెంటుగా అన్నది, అందుకని జిలేబీ షాప్కి వెళ్తున్నామండి మేమైతే. ఎక్కడ చూసినా మామిడి పళ్ళేనండి, సీజన్ కాబట్టి ఎక్కడ చూసినా మామిడి పళ్ళే కనిపిస్తున్నాయండి. మేమైతే వీడియో తీసుకుంటూ వెళ్తున్నామండి. అక్కడ ఒక బుడ్డోడు మా వైపే చూస్తున్నాడు. హాయ్ చెప్పరా అన్నాను నేనైతే. హాయ్ చెప్పరా అంటే నవ్వుతున్నాడు బుడ్డోడు. ఫైనల్లీ వచ్చేసామండి జిలేబీ షాప్ దగ్గరికి. వామ్మో భలే కమ్మగా ఉందండి స్మెల్ అయితే. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు, కమ్మగా ఉంది స్మెల్ అయితే. నెక్స్ట్ అయితే భలే వేడివేడిగా వేస్తున్నారండి ఫ్రెష్గా. ఒక పక్క వేస్తుంటే ఒక పక్క అమ్ముతున్నారు ఈయనైతే. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయండి. మేమైతే ఆరెంజ్ కలర్ తీసుకున్నాం. పాపం హైమ అయితే చాలా టైర్డ్ అయిపోయిందండి వీడియో తీసి తీసి తీసి. ఆయన అయితే టేస్ట్ చేయమని ఇచ్చారు, నేనైతే హైమాకి ఇద్దామని తొందరలో తీసేసానండి. తినండి frends. ఎప్పుడు తినడమే కానీ జిలేబీ ఎలా చేస్తారని నాకు తెలియదండి. చూడు ఎంత సింపుల్గా చేస్తున్నారు ఆయన. వేడివేడిగా అమ్ముతున్నారండి ఫ్రెష్గానే. ఒక పక్క ఆయన వేస్తుంటే ఆయన ఒక పక్క అమ్ముతున్నారు, వేడిగా బాగుంది. అలా వెళ్తుంటే ఇక్కడ బంగినపల్లి మామిడికాయలు కనిపించినాయండి. అయితే బాగున్నాయి, చిన్నగా ఉన్నా కానీ బాగున్నాయండి, మంచి ఫ్లేవర్లో బంగినపల్లి. నేనైతే ఇక్కడ కూడా ఒక అరపరగ తీసుకున్నామండి.
నెక్స్ట్ అయితే రోడ్డు అవతలకి వెళ్తున్నామండి. రోడ్డు అవతల మొక్కలు ఉన్నాయండి. ఎందుకంటే సిరియాల్లో రీసెంట్గా ఒక ఇల్లు కట్టుకున్నారండి. అందులో పెట్టుకుంటానంటే మేము మొక్కలు తీసుకోవడానికి వెళ్ళామండి. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఓన్లీ కనకాంబరం, బంతిపూలు రెండు ఆరులే ఉన్నాయండి. ఇంకేం మొక్కలు లేవు. తీరా విత్తనాలు చూసామండి. విత్తనాల్లో కూడా ఫ్లవర్స్ ఏం లేవు. అన్నీ కూరకు సంబంధించినవి ఉన్నాయి. సర్లే అని చూసి అయితే మేము వెళ్ళిపోయామండి. సిరి ఏం తీసుకోలేదు. నెక్స్ట్ అయితే సిరి ముగ్గేసుకునే గిన్నె తీసుకోమందండి. తీరా తీసాను. ఆ గిన్నె 70 రూపీస్ చెప్పారండి. అది ఓల్డ్ మోడల్, కొంచెం హోల్స్ పెద్దగా ఉన్నాయి. నెక్స్ట్ అయితే వేరే మోడల్ చూడమన్నారు ఆయన. అది బాగుందండి, న్యూ మోడల్. చిన్న చిన్న హోల్స్ అండి, అంటే సన్నగా వస్తుంది పూత. తీసి చూపింతనిమ్మన్నారు ఆయన. తీసి చూపించారండి. అదైతే 100 రూపీస్ చెప్పారండి. మేమైతే 70 రూపీస్కి అడిగాం. ఆయన అయితే తగ్గదన్నారు. కానీ బాగుంది, తీసుకుందామా సిరి అంటే వద్దులే పిన్ని అంది సిరి. అయితే ఫైనల్ తీసుకోలేదండి మేమైతే. నేను 70 రూపీస్కి అడిగాను, కుదరదన్నారు ఆయన. ఫైనల్లీ బండి దగ్గరికి అయితే వచ్చేసామండి.
చూసారా, డిక్కి మొత్తం ఫిల్ అయిపోయింది. ఇన్ని సామాన్లు కొన్నామండి మేము మార్కెట్లో. ఫైనల్లీ స్టార్ట్ అయిపోయామండి, ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇదంతా అంబాజీపేట స్కూల్ దగ్గర అండి మార్కెట్ మొత్తం. ఇలా వెళ్తూ ఉండగా రోడ్ సైడ్ అయితే బొమ్మలు అమ్ముతున్నారండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి చూసారా, అన్ని రకాల బొమ్మలు ఉన్నాయండి. ఇదైతే అంబాజీపేట మెయిన్ సెంటర్ అండి. ఇది మాత్రం మెయిన్ సెంటర్. అక్కడైతే పోలీసు ఉన్నారండి. చాలా డీసెంట్గా పన్నాను. ఇక్కడ తెలిసిన అమ్మాయి ఉంటే మాట్లాడుతున్నానండి.
అంబాజీపేట సెంటర్ దాటిన తర్వాత బ్యాంక్ ముందు ఒక ఫ్రూట్ షాప్ ఉంటుందండి, జ్యూస్ కార్నర్. అక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది జ్యూసు. నేను ఎప్పుడు మా పుట్టింటికి వెళ్ళినా కూడా అక్కడే జ్యూస్ తాగుతానండి. చాలా ఫ్రెష్గా చేస్తారు ఆయన. వేరే షాపుల్లో ఈగలు వాలుతూ చిరాగ్గా కూర్చోవడానికి అన్కంఫర్ట్గా ఉండి బాగోదండి. ఈ షాప్లో మాత్రం బాగుంటుంది. సింపుల్గా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా రెడీ చేస్తారండి. ఈగలు వాలడం, అన్హైజీన్గా ఉండడం ఏమి ఉండదు, బాగుంటుందండి. మేము ఎప్పుడు వెళ్ళినా అక్కడ ఆగుతాం. బాగా నవ్వుతూ మాట్లాడతారు ఆయన. నేనైతే అంటున్నానండి, అంకుల్ మేము ముగ్గురు ఉన్నాం, 3 గ్లాసులు ఫ్రీగా ఇచ్చేసేయండి, మీ ఫ్రూట్స్ కార్నర్ నేను ప్రమోట్ చేస్తానన్నాను. ఆయన అయితే నవ్వుతున్నారండి. పాపం కుమార్ ఆంటీని కూడా అలా చేశారు, ఫేమస్ చేస్తానని మొత్తం దుకాణం లేకుండా చేశారు. నన్ను కూడా అలా చేస్తారేమో, నాకు వద్దు బాబు అంటున్నారండి ఆయన అయితే. అక్కడైతే సపోర్ట్గా ఉందండి, టేస్ట్ చేసింది, చాలా బాగుంది. కుమార్ ఆంటీని కూడా అలా ఫేమస్ చేసి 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 పాపం ఆవిడ ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు అని నవ్వుతున్నారు అంకుల్ గారు జోకులు ఇస్తాను. ఇక్కడైతే హైమా ఒక్కరితే జ్యూస్ తాగిందండి. నేను సిరి తాగలేదు, ఎందుకంటే పానీపూరి తినాలని ప్లాన్ చేసుకున్నాం కాబట్టి తాగలేదండి. ఫైనల్లీ పానీపూరి బండి దగ్గరికి అయితే వచ్చేసామండి. స్టార్ట్ చేసినాం తినడం. సిరి అయితే స్వీట్ ఏమన్నదండి, కానీ స్వీట్ నేను ఎప్పుడు తినలేదు, నాకు నచ్చలేదు స్వీటు, నాకైతే బాగాలేదు. స్వీట్ అయితే వేయొద్దన్నాను నేను, స్వీట్ కాదు హాటే అన్నారు. తిన్నానండి. ఇలా తింటే నాకు అంత అలవాటు లేదండి, ఎందుకంటే ఇప్పుడు కాలేజ్లో ఉన్నప్పుడు తిన్నాను నేను. మళ్ళీ పిల్లలు పుట్టి 7 ఇయర్స్ అవుతుంది. 7 ఇయర్స్లో ఒకసారి కూడా తినలేదండి. తినాలనిపించింది కానీ అంత టైం కుదరలేదు నాకు. ఇప్పుడు తింటున్నాను మళ్ళీ, చాలా హ్యాపీగా ఉంది. ఈ బండి ఎక్కడుందంటే అంబాజీపేట సెంటర్ దాటిన తర్వాత ముంగండలో ఉందండి, ముంగండ సెంటర్లో. అంటే మా పుట్టింటికి 2 కిలోమీటర్ దూరం ఉంటుందండి. మా పుట్టింటి నుంచి ఏమన్నా కావాలన్నా ఈ ముంగండ సెంటర్కి వచ్చి తీసుకోవాలండి. మాల్ దగ్గరలో అయితే షాప్స్ ఏం పెద్ద ఉండవు, పల్లెటూరు కదా. ఇలాంటి మార్కెట్లు ఇలాగ మీరు ఎప్పుడు చూసి ఉండరు, ఎందుకంటే కొంతమందికి తెలియదు కాబట్టి నేనే వీడియో చేస్తున్నానండి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కామెంట్ నాకు నచ్చినట్లయితే కంపల్సరిగా రెస్పాండ్ అవుతానండి. మీరు అడిగినట్టు నేను చేసి పెడతాను, ఓకేనా? ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన దాని గురించి thank you so much అండి. Thank you. ఇక ముందు కూడా ఇంకా సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నన్ను కూడా కొంచెం ముందుకు తీసుకెళ్ళండి మీ సపోర్ట్తో, ఓకేనా? అంటిల్ then bye bye అండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care family, bye.